పదకొండవ స్థానంలో తల్లి గర్భమందు ఉండేది. Param, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, విష్ణువు మరియు బ్రహ్మ తదుపరి పదకొండవది ఆత్మ. బాహ్య శరీరం అంతటా వ్యాపించి ఉండేవన్నీ ఆత్మే. దీనినే ప్రకృతి అని కూడా అంటారు. దీనినే ప్రకృతి లేదా మూల ప్రకృతిగా భావించవచ్చు. అది అండము చుట్టూ ఆవరించేదా లేదా పిండము చుట్టూ ఆవరించిన దానిని కూడా ఆత్మ అనవచ్చు. ఆత్మ సర్వచేష్టలను అనుభవించును, ప్రతిస్పందించును, ప్రవర్తించును మరియు కారణమగును. ఈ విశ్వమంతా వ్యాపించి ఉండేది ఆత్మ, పరమాత్మ కాదు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉండేది ఆత్మ, పరమాత్మ కాదు. అది జీవుని సొంతము. సాధనలో శోధించిన Param వరకు ప్రయాణించగల, స్థిరమవగల, అహం బ్రహ్మస్మి కాగల సాధన పరమాత్మను తెలుసుకునే ఒక మార్గము మాత్రమే. అనగా నిర్బీజ పరంను చేరుకోవటమే. ఆత్మకు అంటే మూల ప్రకృతికి, అంటే చూడగలిగే దానికి మరణం లేదు. పుట్టుక, సంహారము లేదా మరణము సహజ ప్రకృతి ధర్మము. ప్రకృతి యొక్క నిజమైన స్వీయ అంతర్గత సారాంశమే సారాంశమే ఆత్మ అనవచ్చు. అతనిలో ఉండే భావన లేదా క్రియారహస్యాన్ని అతని ఆత్మగా నేను చెప్పదలుచుకున్నాను. అతని అంతర్గతం ఎవరికీ తెలవనివ్వడు. అతను విచిత్రమైన వ్యక్తి అని ఆత్మను అనవచ్చు. అతనిలోని అంతర్గత బహిర్గత ఆత్మచేతన స్థిరపరుచుకునే దానిని ఆత్మ లేదా అతని ఆత్మ అనవచ్చు. ప్రతి జీవికి బాహ్య మరియు అంతరాత్మలు ఉంటాయి. మనము సహజంగా ఈ యొక్క ఆత్మ ప్రవృత్తిని మనం అర్థం చేసుకోవచ్చు. ఎలా అంటే, ప్రతి ఒక్కరూ కూడా అంతర్గతంగా ఉన్నటువంటి ఆలోచనల్ని బయటికి చెప్పకుండా తన మనసులో ఒక బయట ప్రవర్తించే విధానము ఒకటిగా ఉన్న దాన్ని మనము చాలా వరకు అలాంటి వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం. అంటే అతని యొక్క లోపల ఉన్నటువంటి ఆశ లేదా కావాలనే కోరిక బయటికి కనిపించకుండా చేయటము ఈ యొక్క బాహ్య ప్రవృత్తి అనిపిస్తుంది. అంతర్ప్రవృత్తి వేరే ఉంటుంది. ఇక్కడ ఆత్మని గురించి చెప్పుకోవాలంటే నీ బాహ్య లేదా అంతర్గతంగా ఉన్నటువంటి ప్రపంచాన్ని, అంటే నీ చుట్టూ ఉన్న చెట్లు, చేమలు, నదులు, పర్వతాలు, ప్రతి ఒక్క మూల ప్రకృతిని నువ్వు చూస్తూ నీ కళ్ళతో చక్షువులతో చూస్తున్న దాన్ని ఆత్మ అనవచ్చు.
God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.